భారతమాత ధ్యాస సంకెళ్లను విముక్తం చెయ్యాలని బలమైన కోరిక ప్రతి దేశవాసి మనసులో ఉండేది. అటువంటి స్వాతంత్ర యోధుడు రాస్ బిహారీ బోస్. ఈయన మే ఇరవై ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఐదున బెంగాల్లోని చందర్ నగర్లో జన్మించారు. చిన్నప్పటి నుంచి విప్లవకారులతో పరిచయం ఏర్పడింది. హై స్కూల్లో ఉత్తీర్ణత సాధించిన వెంటనే అటవీ శాఖలో ఉద్యోగం వచ్చింది. డిసెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల పన్నెండున ఢిల్లీలో వైస్రాయ్ లార్డ్ హార్డింగ్స్ ఊరేగింపు ప్రారంభం కానుందని తెలియటంతో బోస్ తన గుర్రంపై బాంబు విసిరి వైస్రాయ్ను శాశ్వతంగా నాశనం చెయ్యాలని ప్లాన్ చేశారు. కానీ వైస్రాయ్ స్వల్పంగా గాయపడి మరణించలేదు. రాష్ బిహారీ బోస్ పరారీలో ఉండటంతో దేశమంతటా అతని కోసం అన్వేషణ మొదలయ్యింది. అటువంటి పరిస్థితుల్లో తన సహచరుల సలహాలతో అతను విదేశాలకు వెళ్లిపోవటం నిర్వహించాలని ప్లాన్ చేసిన అదే సమయంలో ప్రపంచ కవి గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ జపాన్ వెళ్తున్నారు. ఆయన సెక్రటరీ పిఎన్ ఠాగూర్ పేరుతో ఆయనతో పాటు జపాన్ కూడా వెళ్లారు. కానీ అతను జపాన్ లో విదేశీ పౌరుడు. జపాన్ బ్రిటిష్ల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం పోలీసులు అతడిని అరెస్ట్ చేసి భారత్ కు పంపించి ఉండేవారు. అందువల్లే కొంతమంది స్నేహితుల ఒత్తిడితో అతను తన పోషకుడైన సోమ దంపతుల కుమార్తె ఇరవై ఏళ్ల తోసికోను వివాహం చేసుకున్నారు. జపాన్లో ఏడేళ్ల నివాసం పూర్తయిన తర్వాత అక్కడ స్వతంత్ర పౌరసత్వం పొందారు. భారతదేశ స్వాతంత్రం కోసం జరిగిన ఈ యుద్ధాన్ని సద్వినియోగం చేసుకోవటానికి జపాన్తో ఆజాద్ హింద్ ప్రభుత్వం సహకారాన్ని రాష్ బిహారీ బోస్ ప్రకటించారు. జర్మనీ నుంచి సుభాష్ చంద్రబోస్ను పిలిచి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆజాద్ హింద్ ప్రభుత్వానికి అధిపతిగా, సైన్యాధ్యక్షుడిగా ప్రకటించాడు. దేశ స్వాతంత్రం కోసం పరాయి దేశాల్లో మేల్కొని పోరాడుతున్న సమయంలో రాష్ బిహారీ బోస్ ఆరోగ్యం క్షీణించటంతో అతన్ని అనేక వ్యాధులు చుట్టుముట్టాయి. జనవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదున తుది శ్వాస విడిచారు.